ఓహోహోహోహో, బహుకాల దర్శనం బావగారు, బహుకాల దర్శనం.
నీ పుట్టి మునగా శుభమాంటూ బయలుదేరితే ఒంటి బ్రాహ్మణుడు నీవెదురొచ్చి చేయండి.
దుశ్శకునమా? అట్లయినా దుశ్శకున దోష నివారణార్థం నీతో కొంత దూరం వరకు వచ్చిన.
ఆహా, అంత దూరం ఏమి? చింతామణి ఇంటి వరకు రమ్ము, మంచి తాంబూలం ఇప్పించాను.
అమ్మో, నేను మాత్రం అక్కడికి రాను మిత్రమా. అక్కడ వేశ్యమాత ఉన్నదయ్యా, వేశ్యమాత అయినను వెర్రి కుక్క అయినను నాకు పరమభయం.
ఏమో ఓహో, శ్రీహరి అట్టిది కాదులే.
ఏమేమేమి చింతామణి తల్లి పేరు శ్రీహరియ. వాహ్ వాహ్ వాహ్, వరహాల వంటి పేరు మిత్రమా.
అవును, ఆ విష్ణుమూర్తి నామం. అవునవును,
ఇకనేమి ఊరిలోని నీ వంటి అమాయక శ్రీ ఎంత యువరించు దానికి ఎంత సార్థకము నా మిత్రమా. ఇకనేమి దాని కూతురకు నరహరి అని నామకరణం చేస్తూ మిక్కిలి రక్తిగా ఉండేది మిత్రమా.
భక్తిగా ఉండేది. శ్రీహరిని చూచినచో నీవు అట్లా అనవు.
ఓహో ఓహో మిత్రమా, ఒకసారి నేను నీ కొరకు వచ్చేసరికి అది వీధి గుమ్మంలో నిలబడి ఉన్నదయ్యా.
చూచావా?
దాని ముఖములు చూడగానే వెనుక మా పొలములో చచ్చిపోయిన వరడు జ్ఞప్తికి వచ్చి మీద ప్రాణములు మీదనే పోయింది. ఆ పాటున మరీ వెనుతిరిగి చూడక చక్కని ఏరెక్కి.
అయ్యయ్యో, ఏమిటో?
కానీ ఏ లాభం, ఆ రాత్రి నిద్ర పట్టిన ఒకటి రెప్ప వాచితన ఆ కాటి పెంక తల, వరుడు ముఖము, బొక్కి దవడలు, నక్క మెడ, చింటి పాపుది గూడకట్టు, ఆయాకు చెప్పులు మిత్రమా. అమ్మో,
ఓరోరి ఓరోరి, నీ దండకం కాదా, ఎంత వర్ణన చేసింది భయ్యా. సరే సరే, ఆ శ్రీహరి మాట అట్టుంచుము మిత్రమా. చింతామణి మాత్రము చెప్పుకోదగినది సుమా.
ఓహో, ఎందులోనో మిత్రమా?
చిన్నంగా అడుగుతారు ఏమయ్యా మిత్రమా? ప్రథమంగా చక్కదనంలో
ఓహో ఓహో, సారుల విషయమును చక్కదనము అను మాటకు అర్థమున్నదా? ఆ ముఖములను రంగు పూత, కనుబొమ్మల మీద కాటుక, పెదవులందు లత్తుక, దవడపాటు కమ్మూలము, 12 పడకాల పావడ, జలతారు పలువు పైట, జూలు దుబ్బ, తేరగా వచ్చిన సొమ్ములు తీసివేయించి మామిడి కట్టుకొని మునివాయన వచ్చారని ఒక్కదాన్ని కట్టించి నిలువు పెట్టి చూస్తాడు. దాని అంద చందములు సంగతి అప్పుడు మిత్రమా.
అందచందములు తెలుసు మిత్రమా. చింతామణిని చూచినచో నీ అభిప్రాయం తప్పక మార్చుకుంటావు.
మిత్రమా, నీ కన్నులతో చూసినతో నీవు అన్నట్లే కావచ్చు. దాని మాయలో ఎంత సులభముగా ఎక్కువ తగలడుతు మిత్రమా.
రామరామ రామరామ, ఎంత మాట అన్నావయ్యా నా చింతామణి. మిత్రమా, పాప మా చింతామణి ఏ మాయలు ఏ మంత్రాలు ఎరుగనే ఎరగదు. ఈ పూర్వజన్మ సుకృతం వలన, ఏ దేవత దీవెన వలన మా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగమట్లు కూడినది తెలిసినదా?
ఓహోహో, ఏమి మీ ప్రేమ మిత్రమా, ఏమి ప్రేమ మిత్రమా,
మిత్రమా,
ఏమి మిత్రమా. మునగ మొక్కకు చేవ వేమునకు తీపి, గొలక రాతికి కాంతి బొగ్గునకు తెలుపు, పడపు గత్తెకు వలపు మిత్రమా, పడపు గత్తెకు వలపు విశ్వమునగలదే.
ఓహో, మిత్రమా, తమరికి వేశ్యల పట్ల ఏమిటో దురభిప్రాయం ఉన్నది, అందువలన అలా మాట్లాడుచున్నావు.
మిత్రమా, మిత్రమా, నీవిన్ని గ్రంథములు చదివితివి కదా, ఏ కవి అయినను వారకాంతులకు వలపునట్లు రాసిన మిత్రమా?
చదివితే కదా కౌలక వారకాంతల తత్వముల మిత్రమా, వారును వారకాంతల తత్వం ఎరుగురనియే నా అభిప్రాయము.
ఓహో ఓహో మిత్రమా, ఏమి నీ నమ్మకం మిత్రమా? భువి ఎరుంగనియది మిత్రమా, భువి ఎరుంగనియది దివి ఎరుంగనియది రవి ఎరుంగనియది కవి ఎరుంగు. అట్టి గీత దర్శులకు కవి వరులు ఆట పొలంకి నెరుంగలేకపోయే రొకో. ఆ
సరే సరే మిత్రమా, బురదలో పుట్టిన కమలము వికసించలేదా? ఏం వేశ్యలను మాత్రం యోగ్యురాలు ఉండకూడదా?
మిత్రమా, కుమరాలములోని ఇత్తడి ముంతలను పొడుగు గట్టెలలో పతి వ్రతమును మిత్రమా, ముందు మాట ఏమయో కానీ ఇంతవరకు పుట్టలేదయ్యా. సంధ్య పడంగానే జడ అల్లుకొని కంపు తొలగని కని మేను తొలచి వైచి ముఖమున మెరుగద్ది ముంగురులందిద్ది కనుబొమ్మలకు కాటుకను తగిల్చి
అందరించి
మారు రవిక ధరించి మారు పావట దాల్చి
ఓహో, అనుభవంతో చెప్తున్నట్టున్నాడు.
నీటుగా పలుచని పైట వైచి మిత్రమా, విడయంబు చేకొని వీధి గుమ్మముగాచి
దామోదర
వచ్చి పోయడి వారి వంక చూసి, బాబు దండాలు, బాబు దండాలు, కొద్దిగా లేవు దర్శనాలు బాబు అని తక్కువ రంగు చేసి
మిత్రమా,
కోకయో పోగయో చుట్ట పీటయో గడింపకుండను వేశ్య నిద్రింపగలదే. మిత్రమా.
ఓరి వాచాలుడా, ఆ దోమల కరణం వల్ల ఈ పూట నా వెంట పెడుతున్నాడు.
నేను వెళ్ళి తీరదాను మిత్రమా. ఏమిటో
ఎన్ని దినములు నీ కొరకు వేచుచుండ నేటికి సక్కము సమయం చిక్కాని మిత్రమా.
చెప్పితివి కదా,
మిత్రమా, కులసతి చింత బొంద మిత్రమా, కులసతి చింత బొంద జనకుండు నిరంతరమాత్మగుండ
దానికి నెత్తినే ఉంటుంది గంగ. పరిగెత్తే ఏడుపు నడబద్దలు, రాకపోతే రాలేదు, రాలేదని ఏడుపు, వస్తేనేమో ఈ పేబద్దలు.
బంధువులు వెతజంద స్నేహితులు దుర్బలమౌ చేతడింద ఎందులకు ఎందులకు అపవర్గ దూరమగు తుచ్చ సుఖంబున తీవ్రముగా బలియగుదువు. ఇకనైనా మిత్రమా, ఇకనైనా ఇరుపట్టి మమ్ము పరిపోస పెట్టుమా. ఇకనైనా ఇరుపట్టి మమ్ము పరితోష పెట్టుమా.
మిత్రమా, నీవు చెప్పినదంతయు యథార్థమే. నా ప్రాణమిత్రుడివి గనుక నాకింత గీతోపదేశం చేశావు. కానీ మిత్రమా, ఇప్పట్టున నీవేమి చెప్పినను నికమముగా నా చెవులకు చేరనే చేరవయ్యా, చేరనే చేరవు. ఏలైనా అంటూ మామిడి పండు ఆరగించడు తగి మిత్రమా, అంటూ మామిడి పండు ఆరగించడు తగి ఉడుకటన్న ఎవరూరకుందు జుంటి తేనియ ప్రీతి జుర్రడు వేళ, జుంటి తేనియ ప్రీతి జుర్రడు వేళ. ఉచ్చిష్టమన్నా మిత్రమా, ఉచ్చిష్టమన్నా లోకగంధడగుడు. కావున నీవు ఇప్పుడు ఎన్ని చెప్పినాను నిక్కమముగా నా చెవులకు చేరవు, నన్ను వెళ్ళి తీరని.
వలద మిత్రమా, వలదు.
మిత్రమా, నా ప్రాణమిత్రుడే కదా, నన్ను అర్థం చేసుకోవయ్యా. ఆమెను చూడందే నాకు మిత్రమా, ఇప్పటి వరకు నీ నచ్చులే నా చెవులు విన్నాను కనుక దారికి చెదవనుకుంటున్నావా? వెళ్ళనీయవా? వెళ్ళనీయవు మిత్రమా, ఆఖరిసారి చెప్తున్నాను, వెళ్ళనీయవు.
గణికా విషయం ఎంత గాఢమైనది, వేశ్యా సంపర్కము వేశ్యా వ్యామోహము ఎంత గాఢమైనది. సర్ప విషము నివారింపజాలినట్టి మంత్రతంత్ర ఔషధములు మహిళ కలవు. వారనారీ విష నివారణంబు సరుపగలవందు లేదు ముజ్జగమునందు. అదినుగాక పాము కాటు వలన ప్రాణములు మాత్రమే పాయు, వేశ్య కాటు వలన జనుని యశము తెలివి పుణ్యము ఐశ్వర్యము ఆయువు తుదంత పాయు నిజము.